గురుతన ఎరుకన మాయే, హరిహర బ్రహ్మాదులన్నా అసురులు మాయే, గిరులన తరులన మాయే, మరి బ్రహ్మాండములు మాయే, మంత్రములు మాయే, వేద శాస్త్ర తంత్రములు మాయే, ధర పంచభూతములు పరజీవేశులు మాయే, ధర పంచభూతములు పరజీవేశులు మాయే, పరిపూర్ణమందున పరికించలేవాయే, మంత్రములు మాయే, వేద శాస్త్ర తంత్రములు మాయే.
జై నిజ గురుభ్యో నమః. అచల పరిపూర్ణులు భూమానంద మందిప్పల హనుమంత రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారిచే విరచితమైన అచల పరిపూర్ణ పరతత్వ కందార్థ దరువుల యందు ఈరోజు మనం 11వ కందార్థం గురుతు శరీరము అంటే ఏంటి అనేటువంటి ప్రశ్నను సంధించినటువంటి గురుదేవులు శిష్యుని సమాధానాన్ని ఆకళింపు చేసుకున్నటువంటి అశరీరి అయిన భూమానందుల వారు తెలియచేస్తూ ఉన్నారు. శిష్య, గురుతన ఎరుకన మాయే. గురుతన్నా ఎరుకన్నా మరపన్నా జ్ఞప్తి అన్నా ఊహ అన్నా భావమన్నా ఏ పేరు పెట్టినా అవన్నీ లేనివే మాయా. లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందించటమే మాయ, భ్రాంతి కలిగించటమే మాయ, భ్రాంతి పడటమే మాయ. హరిహర బ్రహ్మాదులన్న అసురులు మాయే. హరిహర బ్రహ్మాదులు ఈ సృష్టి స్థితి లయకారకులు. పుట్టినది మాయే, పెరిగినది మాయే, గిట్టినది మాయే. ఎలా మాయ? ఎరిగినప్పుడు మాయ, ఎరగకపోతే యథార్థం. త్రిగుణాత్మికమైనటువంటి సమస్తము కూడా తోపింపబడుతూ ఉన్నప్పటికీ కూడా అది వాస్తవమే. తెర తొలగకపోతే, ఆ కవాటం ఎప్పుడైతే తెరుచుకుంటుందో గురుని వాటంతో, వాటమెరుగక కవాటం తెరచబడదు, అది వీలు కాదు. ఈ పుట్టాము, పెరిగాము, గిట్టాము అనబడేటువంటివన్నీ కూడా అంతేకాకుండా బ్రహ్మ విష్ణు మహేశ్వర ఇంద్రాది అష్టదిక్పాలకులు కానీ, సమస్త 33 కోట్ల దేవతలు కానీ అన్ని మాయ నా కల్పితాలే.
ఇవన్నీ కల్పించింది నేనే. మొదలే లేని నేను అచలంలో ఉండి దీక్షిత సిద్ధాంత వాక్యం ఇన్ని వింతలు, ఇన్ని శాస్త్రాలు, ఇన్ని అవతారాలు ఎత్తుకుంటూ ఉన్నాను. ఎవరు? నేనే. నాకు మూలం ఎవ్వరూ లేరు, నా మూలాన్ని ఎవరూ ఎరగరు. నేను రాతిని చేసి దేవుడు అనిపించి తీర్థాలు సాగించిన దాన్ని నేనే. కట్టెను దేవుణ్ణి అనిపించి అందరినీ రప్పించే దాన్ని నా జాడ నాకే తెలియదు. సకల జనులకు ఎలా తెలుస్తుంది? మందికేమి తెలుస్తుంది? కాబట్టి ఇవన్నీ మాయే. కానీ ఈ కల్పన అంతా నాకే కారణం నేనే మాయా, నేనే మాయ స్వరూపిణి కాన. గిరులన తరులన మాయే. పర్వతాలు ఎక్కడున్నా ఎక్కడో లేవు, ద్వీపాలున్నది నాలోనే, సప్త సముద్రములున్నది నాలోనే, అన్నీ మాయే. సమస్త వృక్షజాలము నేనే, సమస్త పక్షిజాతంబులు నేనే, పిశాచ గణంబులు నేనే, నేనే మాయా. అంటుకున్నది నేనే, అంటిస్తూ ఉన్నది నేనే, జంటగా ఉన్నది నేనే, ఏకము అంటున్నది నేనే. మరి బ్రహ్మాండములు మాయే, మంత్రములు మాయే, వేద శాస్త్ర తంత్రములు మాయే, బ్రహ్మాండములు మాయే. ఈ అండపిండ బ్రహ్మాండములు అనబడేటువంటివన్నీ కూడా మాయే. అన్నీ నేను ఉన్నంత వరకే, నాచే మాత్రమే అవి. ఈ కీలు ఎరగాలి. నేను లేనప్పుడు చూపు అండపిండ బ్రహ్మాండములు నేను మేను అనబడేటువంటి ద్వయం విడిపోయిన పిమ్మట అభయ స్థితిలో ఉన్నవా అవి? ఈ అండపిండ బ్రహ్మాండములు ఉన్నవా? మంత్రములు మాయే. సప్తకోటి మహామంత్రాలు నాచే కల్పింపబడినటువంటి మహామంత్రాలన్నీ కూడా మాయే. ఈ మాయను మాయాధీనులైనటువంటి వారు మాయలోనే ముంచుతారే కానీ మాయాతీతమైనటువంటి సర్వాతీతమైన విధానాన్ని ఎరుగలేరు. ఇక్కడ వేద శాస్త్ర తంత్రములు మాయే అంటున్నారు భూమానంద మందిప్పల హనుమంతరాజీవి గారు.
వేదము అనేటువంటి జ్ఞానం, శాస్త్రము సకార తకార రకారములతో సృష్టి స్థితి లయములుగా ఆవిర్భవించినటువంటి సమస్తమైనటువంటి వేదముల సమూహారమంతా నేనే. మాయే, తంత్రములు మాయే. ఈ 64 విద్యలు కానీ, తంతులు కానీ, ఈ మంత్ర జప తప సాధనలు కానీ అన్నీ కూడా నేనున్నంత వరకే, నాతోనే. సూటిగా గమనించు శిష్య, నీవు లేక విచారించు నాయన, తెర తొలగిపోతుంది. నువ్వుండి విచారించినట్లయితే ఇది కుదరదు శిష్య. ఇది ఈ మూలము లేని గుర్తెరిగే శరీరం ఈ మాయ మెరుగుడు పువ్వు లాంటిది శిష్య, మెరుపు లాంటిది నాయన. ఇది మేఘం వంటిది. ఇది రెప్పపాటు కన్నా శీఘ్రంగా పోవాలి, అలా పోతుంది ఇది. ఈ కలలో వచ్చిన శరీరం ఏ మాయ, ఏమైంది? కలలో వచ్చిన శరీరం మెలకువలో ఏమైందో ఆ మాయే నేను ఇప్పటి వరకు చెప్పిన మాయ. ధర పంచభూతములు పరజీవేసులు మాయే, పరిపూర్ణమందు నా పరికించ లేవాయే. మన భాగ్యమే భాగ్యం. మహనీయులైనటువంటి పెద్దలు మనకు మన గురుదేవులు అందించినటువంటి ఆ గురు గోప్యము ఏదైతే ఉన్నదో ఆ నిగూఢమైన మర్మాన్ని మనం సరిచేసుకునేందుకై మనకు వారు దిశానిర్దేశం చేసి వెళ్ళారు గురు శిష్య న్యాయంగా. అందరం కూడా మన గురువాక్యానికి పెద్దలు మనకు అందించినటువంటి సైద్ధాంతికమైనటువంటి బృహద్వాసిష్ట విధానాన్ని ఎల్లప్పుడూ ఏ మరుపాటుగా కూడా ఏ శ్వాసలోనూ మరచి ఉండకూడదు. నిరంతరం గురువు మేల్కొని ఉండాలి. ధర పంచభూతములు, ఈ ఆకాశ వాయు అగ్ని జలవృద్ధులు అనబడేటువంటి పంచభూతములు, వాటి యొక్క నమూనా కదా నేను, వాటి యొక్క మాయా స్వరూపిణి కదా నేను. అలానే జీవుడుగా ఉన్న అవిద్య, విద్యగా ఉన్న జీవుడు, ఇవి రెండూ కూడా ఈ ప్రత్యేగాత్మ పరమాత్మలో మాయే. పరిపూర్ణమందున పరికించలేవాయ. పరికించితే లేవు, పరికించకపోతే ఎప్పుడు ఉన్నాయి అవి? లేవుని ఎలా చెప్పగలవు? ప్రత్యక్షంగా ఉన్నాయి, ధ్వని మొదలగు తన్మాత్రలకు గోచరమవుతూ. అవి లేవని తెలియాలంటే దేంట్లో చూడాలి? పరిపూర్ణమును పరికించినట్లయితే లేవు.
ఎందుకంటే ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు. కారణం ఏంటి? మూలం లేదు గనుక. అందుకే గురుతన ఎరుకన మాయే. ఇటువంటి మూలం లేనటువంటి శరీరం వచ్చినా ఏమీ లేదు. ఎందుకని? కలలో కూడా వస్తూ ఉన్నది. అయితే మేలుకుంటే ఉన్నదా? కలలో శరీరం ఎలాగో అలాగే ఏమీ లేదో అలాగే మూలం లేని ఈ గుర్తిరిగే శరీరం ఏమీ లేదు. ఇక్కడ ఉండబడేటువంటి 43 అక్షరముల యొక్క గోప్యం ఇది. కలలో తోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే మూలము లేని గుర్తిరిగే శరీరం ఏమీ లేదు, ఎక్కడ లేదు, ఈ ఉత్తబట్ట బయలులో లేదు. అందుకే పరిపూర్ణమందున పరికింత లేవాయే. పుట్టని చావని అచలం, అది ఎల్లప్పుడూ ఉన్నది, తనకు తానే స్వతసిద్ధమై ఉన్నది. అది తెలియనటువంటి వారికి అసాధ్యమైనటువంటిదే కానీ గురుదరి చేరి పరిపూర్ణమును పరికించినటువంటి వారికి సుసాధ్యమైనటువంటిది, ఏ సాధన లేకుండా ఉండబడేటువంటిది అది ఈ జ్ఞానకర్మాలు. అందుకే ఇప్పటి వరకు చెప్పినటువంటి ఈ వేదశాస్త్ర తంత్రాలు ఇవన్నీ కూడా ఈ సకల భాష సిద్ధాంతాలు ఆ ఉన్న పరిపూర్ణాన్ని పరికించినప్పుడు ఆశ్చర్యం. ఎందుకని అవన్నీ ఎక్కడికి పోయాయి? అవి లేనే లేవు. ఇందుకు అశ్రద్ధ కూడదు, శ్రద్ధ కావాలి. పరిపూర్ణమందున పరికించలేవాయే మంత్రములు మాయే, వేద శాస్త్ర తంత్రములు మాయే అని తీర్పు తెలియజేశారు. తర్వాయి కందార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.